bismillah cookingకి స్వాగతం అండి. ఈరోజు అయితే నేను చింత చిగురు మటన్ కూర చేస్తున్నాను. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. ముందుగా కుక్కర్లో నేను హాఫ్ కేజీ మటన్ అండి, కసూరి మేతి వేసాను. పెద్ద స్పూన్తో నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ స్పూన్ వేసానండి. చిన్న స్పూన్తో అయితే 2 స్పూన్లు వేసినట్టుగా సాల్ట్ వేసాను, పసుపు వేసాను, కారం వేసానండి. ఆయిల్ వేస్తున్నాను. ఒక 2 టమాటో చిన్న టమాటాలు వేసానండి. పచ్చిమిర్చి వేసాను నేను. మీ చిన్న టమాటాలు వద్దనుకుంటే స్కిప్ చేసేయండి. చింత చిగురు వేస్తాం కదండి, పులుపు సరిపోతుంది. నేను టమాటాలు 2 వేసాను, టేస్ట్ బాగుంటుందని. ఈ ముక్కలకి మసాలాలన్నీ బాగా పట్టాలి. చూడండి, ఇలా చేతితో కలుపుతున్నాను. చాలా చాలా బాగుంటుందండి. చాలా సింపుల్గా చేశాను నేను. ఇంకొక ఉల్లిపాయ వేసానండి. 2 పెద్ద సైజు ఉల్లిపాయలు కట్ చేశానండి. ముందుగా ఒక ఉల్లిపాయ వేసాను, మరి ఒక ఉల్లిపాయ వేసానండి. చాలా బాగుంటుందండి, మీకు నచ్చేస్తుంది. వాటర్ వేస్తున్నాను. ఒక గ్లాస్ వాటర్ వేసానండి. మళ్ళీ చూసి వేసుకోవచ్చు. చూడండి, ఇలాగుంటే సరిపోతుంది. కుక్కర్ మూతను పెట్టేశాను నేను. 5-6 విజిల్స్ వచ్చే వరకు పెట్టానండి. మటన్ కదండి, కొంచెం బాగా మెత్తగా ఉడకాలి. ఈలోపు నేను మసాలా రెడీ చేసుకుంటున్నాను. మిక్సీ జార్లో లవంగా, చెక్క, ఇలైచి, మిరియాలు వేసానండి. ధనియాలు వేస్తున్నాను. ఎండు కొబ్బరి పౌడర్ అండి. ముందు ఎండు కొబ్బరి నేను బ్లాక్ పార్ట్ తీసేసి మిక్సీ పట్టి పెట్టుకున్నానండి. ఎండు కొబ్బరి పౌడర్ వేసాను. చూడండి, ఇలా బరకగా వేసుకోవాలి. నేను వాటర్ వేయకుండానే మిక్సీ పట్టానండి ఈ మసాలాకి. చూడండి, విజిల్స్ కూడా వచ్చాయి. 6 విజిల్స్ వచ్చాయండి. మటన్ ముక్క కూడా బాగా ఉడికింది. ఇలాగుంటే సరిపోతుందండి. నేను పొడి చేసి పెట్టాను కదండి మసాలాని, అది వేస్తున్నాను. చాలా సింపుల్గా చేశానండి. కొత్తగా వంట చేసుకున్న వాళ్ళైనా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇది 100 గ్రాములు చింత చిగురండి. 100 గ్రాములు తెచ్చాను నేను చింత చిగురిని. చేతితో నలిపి వేస్తున్నానండి. పులుపు ఉండాలి కదండి, 100 గ్రాములు పడుతుంది చిగురు అయితే. హాఫ్ కేజీ మటన్ కదండి. చాలా చాలా బాగుంటుందండి. చాలా సింపుల్గా చేశాను. ముదురు కాడలు అయితే తీసేయండి. చింత చిగురులు ఏరి కొంచెం లేత అయితే పర్వాలేదండి, పులుపు ఉంటుంది. ఇంకొంచెం కారం పట్టిందండి. నేను ముందుగా కారం వేసాను కదండి మటన్లో, ఇంకొంచెం కారం పడుతుంది. పులుపు కదండి, కారం కానీ ఉప్పు కానీ మనకు సాల్ట్ పడుతుందండి, చూసి వేసుకోవాలి. చాలా సింపుల్గా చేశాను చూడండి. మూత పెట్టేశాను. ఇలా ఆయిల్ బయటికి రావాలి మనకి. మనం వేసిన ఆయిల్ సరిపోయిందండి. చూడండి ఎంత బాగుందో. ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎలా వచ్చిందో నా కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూడండి ఎంత బాగుందో. మటన్ ముక్క కూడా బాగా ఉడికిందండి, కాలుతుంది. చాలా చాలా బాగుంటుంది చూడండి.